నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత మోదీ ఇంకా యాక్షన్ ప్లాన్కు ఎందుకు సిద్ధం కావడం లేదు? యాభై ఆరు ఇంచుల ఛాతీ ఎక్కడికి పోయింది? పాకిస్తాన్కు మోదీ భయపడ్డారా? చిన్న ఉగ్రవాద దేశంపై దాడి చేసేందుకు ఎందుకు వెనుకాడుతున్నారు అనే ప్రశ్నలు ఇప్పుడు అందరిలోనూ వినిపిస్తున్నాయి. ఉగ్రవాది దాడి ఘటన తర్వాత యావత్ దేశము మోదీకి అండగా ఉన్నా ఎందుకు యుద్ధం చేయడం లేదనడానికి ఎన్నో కారణాలున్నాయి. అవి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. శత్రువు సన్నద్ధతతో ఉన్నప్పుడు యుద్ధం మొదలు పెట్టడం కంటే శత్రువు ఆదమర్చి నిద్రపోతున్నప్పుడు మొదలు పెట్టడం ఆధునిక యుద్ధ సూత్రం. ఆధునిక యుద్ధ తంత్రం వ్యూహ ప్రతివ్యూహాలపైనే ఆధారపడి ఉంటుంది. ఎత్తుకు పై ఎత్తులే శత్రువును చిత్తు చేస్తాయి. మనం వేసే ఎత్తులో కొంత అదుపు తప్పినా అది భారీ వినాశనానికే దారితీస్తుంది. అందుకే వేసే ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. ఆధునిక యుద్ధంలో భావోద్వేగాలకు చోటు లేదు. పహల్గాం ఉగ్రవాది దాడి చాలా హేయకరమైంది, అందులో ఎంత మాత్రమూ సందేహం లేదు. ఈ దాడి ఘటన యావత్ దేశ ప్రజల హృదయాలను ద్రవింపజేస్తోంది. పాకిస్తాన్ని తుక్కు తుక్కు ఓడించాలన్న కసి అందరిలోనూ రేకెత్తించింది. ఆ దేశంపై వెనువెంటనే యుద్ధం చేసి చిత్తు చిత్తు చేయాలన్న భావన అందరిలోనూ నెలకొంది. ఇరవై ఏడు మందిని పాశవికంగా చంపిన ఘటన పట్ల ఇటువంటి ఆగ్రహావేశాలు వ్యక్తం కావడం సహజమే. కానీ వెనువెంటనే యుద్ధం చేయాలంటే అది కుదరని పని. యుద్ధానికి ఎంతో సన్నద్ధత కావాలి. అందుకు సైన్యాన్ని సిద్ధం చేయాలి. వ్యూహ ప్రతివ్యూహాలు పన్నాలి. అన్నిటికీ మించి శత్రువు ఆదమరచి ఉన్నప్పుడు దెబ్బ కొట్టాలి. భారతదేశం రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు సార్లు సర్జికల్ స్ట్రైక్ జరిపింది. రెండు వేల పదహారులో ఉరి ఉగ్రవాద దాడులు జరిగాక సరిగ్గా పది రోజుల తర్వాత సర్జికల్ స్ట్రైక్ నిర్వహించింది. రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడుల తర్వాత కూడా ఇంచుమించు పక్షం రోజుల సమయం తీసుకుంది. అంటే చిన్నపాటి సర్జికల్ స్ట్రైక్ నిర్వహించడానికే భారత ప్రభుత్వం పది రోజుల సమయం తీసుకుంది. మన సైన్యం వ్యూహ ప్రతివ్యూహాలు సిద్ధం చేసుకోవడానికి ఇది కనీస సమయం. అదే యుద్ధం చేయాలంటే ఇంకా ఎక్కువ సమయమే పడుతుంది. ఒక ఉదాహరణ చూసుకుంటే ఇజ్రాయెల్ యుద్ధాల్లో ఆరితేరిన దేశం, దాని చుట్టూ ఏడు అరబ్ దేశాలు చిన్న దేశంపై దాడి చేస్తే ఏడు దేశాలను ఎదిరించి నిలబడిన దేశం. అటువంటి ఇజ్రాయెల్కి హమాస్ ఉగ్రవాదులు ఓ లెక్క కాదు. గాజా చాలా చిన్న దేశం, మూడు వందల కిలోమీటర్ల పొడవు, ఓ పది కిలోమీటర్ల వెడల్పు, ఇరవై నాలుగు లక్షల మంది జనాభా ఉన్న చిన్న దేశం. అందులోనే ఉగ్రవాదులు ఉన్నారు. ఈ జనాభాను బట్టి చూసుకుంటే హైదరాబాద్ నగరంలో మూడో వంతు మాత్రమే అక్కడ ఉన్నారు. అటువంటి దేశం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయెల్పై ఉగ్రవాద దాడి జరిపింది. దాదాపు వెయ్యి మంది ఇజ్రాయెల్ పౌరులను బందీలుగా తీసుకెళ్లారు. హమాస్ ఉగ్రవాదులు అంత పెద్ద దాడి జరిగినా ఇజ్రాయెల్ హమాస్ పై యుద్ధం ప్రకటించడానికి ఇరవై రోజుల సమయం పట్టింది. దీన్ని బట్టి యుద్ధానికి సన్నద్ధతకు ఎంత సమయం పడుతుందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం దేశంలోని విపక్షాలు ప్రధాని మోదీని యుద్ధానికి ఒత్తిడి చేస్తున్నాయి. వెను వెంటనే యుద్ధం చేయాలని కోరుతున్నాయి. మోదీ చేతగాని వారిలా ఉన్నారంటూ విమర్శిస్తున్నాయి. మోదీవి కేవలం మాటలే అని, చేతల్లో ఏమీ ఉండదని చెప్తున్నాయి. కానీ నిజానికి మాటకారులు మన దేశంలోని విపక్షాలే. సైన్యం యుద్ధానికి సిద్ధంగా లేనప్పుడు ప్రభుత్వం యుద్ధం ప్రకటిస్తే చివరికి నష్టపోయేది సైన్యమే. పాకిస్తాన్తో భారత్ ఓడిపోయిన చరిత్ర లేదు. కానీ మన దేశ సైనికులు ఎంతమంది మరణిస్తారన్నది కూడా లెక్కే. అందుకే మనకు ఎక్కువగా నష్టం చేరకుండా పాకిస్తాన్ను దెబ్బతీయాలి. పుల్వామా తర్వాత జరిపిన ఎయిర్ స్ట్రైక్లో మనం అదే చేశాం. మన యుద్ధ విమానాలు బాల్కోట్ దాకా వెళ్ళి మరీ దాడి చేశాయి. పాకిస్తాన్ ట్విట్టర్లో స్లీప్ టైట్ పిఏఎఫ్ అవేక్ అనే ట్వీట్ చేసి మరీ పడుకుంది. భారత్ ఏమీ చేయలేదనే ధీమాతో ఆదమరచి నిద్రపోయింది. అదే సమయంలో భారత్ సర్జికల్ స్ట్రైక్ నిర్వహించి ఉగ్రవాదులను మట్టి కరిపించింది. అందులో అభినందన్ వర్ధమాన్ పాకిస్తాన్కు దొరికినప్పటికీ భారత్ అతడిని విడిపించుకుని వచ్చింది. సో మన దేశానికి కూసింత నష్టం కూడా జరగలేదన్నమాట. ఇప్పుడు మోదీని యుద్ధం చేయమని ఒత్తిడి చేస్తున్న కాంగ్రెస్ పార్టీ గత చరిత్రను ఒకసారి పరిశీలిస్తే మోదీ ఎంత బెటరు అర్థమవుతుంది. ఇరవై ఆరు బై పదకొండు ముంబై ఉగ్రవాద దాడి దేశ చరిత్రలోనే ఒక మాయని మచ్చ. దాదాపు రెండు వందల యాభై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అది కూడా ఉగ్రవాద ప్రభావిత కాశ్మీర్లో కాదు, దేశ ఆర్థిక రాజధానిగా పేరున్న ముంబైలో ఈ దాడి జరిగింది. పది మంది ఉగ్రవాదులు దర్జాగా భారత్లోకి ప్రవేశించి మరీ ఈ దాడులకు పాల్పడ్డారు. మన భారతీయులను పొట్టన పెట్టుకున్నారు. మరి ఈ దాడి జరిగాక కాంగ్రెస్ చేసిందేమి? కనీసం సర్జికల్ స్ట్రైక్ కాదు కదా, అందులో పాకిస్తాన్ ప్రమేయం ఉందని కూడా ధైర్యంగా చెప్పలేకపోయింది. ఈ దాడికి ప్రధాన సూత్రధారి హఫీజ్ సయీద్ అయినప్పటికీ అతని పేరును వెల్లడించలేదు. సంఘ్ పరివారే ఈ దాడికి పాల్పడిందని పుస్తకాలను విడుదల చేశారు కాంగ్రెస్ నాయకులు. ఈ దాడి పట్ల పాకిస్తాన్ పన్నెత్తు మాట అనకుండా జాగ్రత్త పడింది. అటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు యుద్ధం గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది. పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత ప్రధాని మోదీ సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. వారు ఏ నిర్ణయం తీసుకున్నా ప్రభుత్వం మద్దతు ఉందని తెలిపారు. సైన్యంపై పూర్తి నమ్మకం ఉందని, ఈ విషయంలో పూర్తి స్వేచ్ఛ సైన్యానికే ఇస్తున్నామని ప్రకటించారు. అంటే మన సైన్యం తన బలాబలాను బేరీజు వేసుకుని శత్రువు ఆదమర్చి ఉన్నప్పుడు ఖచ్చితంగా దాడి చేసి తీరుతుంది. అది కూడా అవసరమని అనుకుంటే తప్ప. ఇక ఈ దాడి పట్ల మోదీ ఏం చేయలేదన్న వారికి ఒక్క ఉదాహరణ. భారత ప్రభుత్వం పాకిస్తాన్పై ఇప్పటికే వాటర్ వార్ మొదలుపెట్టింది. సింధు నదీ జలాలను పాకిస్తాన్కి కట్ చేయడం ద్వారా ఆ దేశాన్ని ఉక్కిరిబిక్కిరి చేసేందుకు సిద్ధమైంది. ఇప్పటికే జీలాం నదిలో పాకిస్తాన్కు ముందస్తు సమాచారం ఇవ్వకుండానే నీటిని విడుదల చేసి వరద సృష్టించాలని పాకిస్తాన్ చెబుతోంది. ఇక సింధు నదీ జలాల విషయానికి వస్తే ఇప్పటి వరకు ఈ ఒప్పందం అమల్లో ఉండడం వల్ల ఈ నదులపై ఎటువంటి ఆనకట్టలు కట్టలేదు. ప్రస్తుతానికి వాటర్ని కట్ చేసినా పూర్తి స్థాయిలో అమలు కావాలంటే మరికొన్నేళ్లు పట్టే అవకాశం ఉంది. వీటిపై ఆనకట్టలు నిర్మించడానికి ఇప్పటికే మోదీ ప్రభుత్వం సిద్ధమైంది. అందులో ప్రణాళికలు రచిస్తుంది. అవి గనక పూర్తయితే పాకిస్తాన్పై బుల్లెట్ పేలకుండానే ఆ దేశాన్ని నాశనం చేయొచ్చు. అర్థమైందా? ఏదైనా సరే మనకు నష్టం జరగకుండా శత్రువు ఆదమర్చినప్పుడు దెబ్బతీస్తే ఆ ఫలితం, ఆ కిక్కు వేరేలా ఉంటుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకోలేక యాభై ఆరు అంగుళాల ఛాతి గురించి మాట్లాడే మూర్ఖుల్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. మీకేమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరే ఆర్ వాయిస్ బలం, బలహీనత. మీ వల్ల మాత్రమే ఈ ఛానల్ ముందుకెళ్ళగలుగుతుంది. మీరంతా సహకరిస్తే త్వరలోనే మనం ఒక ఆఫీస్ని కూడా పెట్టుకోవచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, అలా అయినా మీరు సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మీ మార్కెట్ని పెంచుతుంది, అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ స్టేబుల్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఖచ్చితంగా అది ప్రజా సమస్య అయితే దాన్ని ఆర్ వాయిస్ మీ ముందుకు తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా ప్రభుత్వంతో పోరాటం చేస్తుంది. జై హింద్, జై భారత్.